హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్కి పోట్లీ బటన్స్ చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ హ్యాండ్స్కి స్టిచ్ చేస్తున్నాను. ఇవైతే ఇన్విజిబుల్ మెథడ్లో అయితే స్టిచ్ చేస్తున్నాను. మనం ఇక్కడ పోట్లీ బటన్స్ ముందే రెడీ చేసి పెట్టేసుకోవాలి. మనకి ఎంత గ్యాప్లో పోట్లీ బటన్స్ కావాలో మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఒరిజినల్ రైట్ సైడ్ పైకి పెట్టేసుకుని దానిపైన లైనింగ్ అనేది పెట్టేసుకోవాలండి. తర్వాత ఈ రెండింటికి మధ్యలో మనం మార్కింగ్ చేసుకున్న మార్కింగ్స్ దగ్గర ఈ పొట్లీ బటన్స్ అయితే పెట్టాలి. ఇలా పొట్లీ బటన్స్ స్టిచ్ చేసేటప్పుడు నీడిల్ అనేది కిందకి పెట్టుకోవాలండి. పాదం అనేది పైకి లేపుకుని ఈ పొట్లీ బటన్ అనేది నీడిలు పక్కకి ఉండేలా పెట్టేసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని పొట్లీ బటన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి పొట్లీ బటన్స్ అనేవి ఖర్చు బయటికి కనబడదు, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. అలాగే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా పొట్లీ బటన్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్ని ఇలా సెపరేట్ చేసుకుని ఫస్ట్ అయితే లైనింగ్ పైన ఒక పాదం వెడల్పుతో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ కొంచెం ముడతలుగా లేకుండా ఇలాగైతే లాగి పట్టుకుని స్టిచ్ అయితే వేయాలి. మీరు కావాలంటే లైనింగ్ దగ్గర క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత లైనింగ్ ఒరిజినల్ ఒకే ఒకటే సైడ్కి పెట్టేసుకుని మనం పాదం వెడల్పుతో స్టిచ్ వేసేసుకుని చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్ని జాయింట్ అయితే చేసేసుకోవాలండి. మనం ఇదే విధంగా నెక్ కూడా బాటిల్ బటన్స్ అయితే జాయింట్ చేసుకోవచ్చు. మీరు కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఈ విధంగా మొత్తం అయితే స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.